హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి సమ్మర్ వచ్చేసింది కదా, ఇక జ్యూస్లు లస్సీలు లాంటివి చాలా ఎక్కువగా తాగుతూ ఉంటారు. అలా జ్యూస్లు లస్సీలు తాగటం అంటే అందరికీ ఇష్టం సమ్మర్లో, కానీ ప్రిపేర్ చేసుకోవటం అంటేనే కొంచెం కష్టం. అలా కష్టంగా ఫీల్ అయ్యే వాళ్లకు ఈరోజు ఇష్టంగా స్మూదీస్ అయినా లస్సీస్ అయినా ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునేలా ఒక మంచి ప్రోడక్ట్ తీసుకొచ్చేసాను. నేనైతే దీన్ని అమెజాన్లో పర్చేస్ చేశాను. చాలా తక్కువ కాస్ట్లో, రీజనబుల్ ప్రైస్లో చాలా ఉపయోగపడేలా అమెజాన్లో ఉంది ఇది. నేను ఫస్ట్ టైం తీసుకుందామా వద్దా అని చాలాసార్లు ఆలోచించాను, కానీ ఒక్కసారి తీసుకుందాం, బాగాలేకపోతే అప్పుడు చూద్దామని చెప్పేసి ముందైతే ఆర్డర్ పెట్టేశాను. మావారైతే వద్దు ఎందుకు ఇలాంటివన్నీ పనిచేయవన్నారు, కానీ నేనైతే ఆర్డర్ పెట్టేశాను. ఇది లిబ్రా వాళ్ళ పోర్టబుల్ బ్లెండర్ అనమాట. స్మూదీస్ అయినా జ్యూసెస్ అయినా మిల్క్ షేక్స్ అయినా చాలా బాగా ఈజీగా మీకు ఏ జ్యూస్ కావాలంటే ఆ జ్యూస్ని నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ జ్యూస్ మేకర్ వచ్చేసి ఫోర్ థౌజండ్ మెగావాట్స్ పవర్తో, టూ హండ్రెడ్ వాట్స్ మోటార్తో, ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్ జార్తో, ఆరు షార్ప్గా ఉన్న బ్లేడ్స్తో జ్యూస్ పర్ఫెక్ట్గా బ్లెండ్ అవుతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు నిమిషాల్లో జ్యూస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు. పైన హ్యాండిల్ లాంటిది ఉంటుంది, ఎక్కడికైనా అలా సరదాగా తీసుకెళ్ళొచ్చు. ఒక్కసారి ఫుల్ ఛార్జింగ్ చేసుకున్నామంటే రోజంతా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఫోర్ థౌజండ్ మెగావాట్స్ బ్యాటరీ ఉంటుంది. సో అది మనకి ఎక్కువసేపు ఇది పనిచేయడానికి ఉపయోగపడుతుంది. ఎక్కడైనా సరే ఇది ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. మనం నార్మల్ ప్లగ్ బాక్స్కైనా పెట్టుకోవచ్చు, లేదా మీ దగ్గర ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్కైనా పెట్టుకోవచ్చు. ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇంకా దీని మోటార్ వచ్చేసి కాపర్ మోటార్ అనమాట. స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్తో కాపర్ మోటార్తో చాలా బాగా పనిచేస్తుంది. ఇక దీన్ని ఎలా ఉపయోగించుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. దీనికి వచ్చిన ఛార్జర్ అయితే ఇలా ఉంటుంది. మనకి మ్యాగ్నెట్ అనమాట. ఇందులో ఏమి మనం ఫిక్స్ చేసే పని లేదు, పైన మ్యాగ్నెట్ ఉంటుంది. జస్ట్ అలా దగ్గరికి తీసుకెళ్తేనే స్టిక్ అయిపోతుంది. ఇక దీనికైతే నేను ఫుల్గా ఛార్జింగ్ పెట్టేశాను. ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది చూపిస్తాను. ఫుల్గా ఛార్జ్ అయితే అక్కడ కనిపిస్తున్న ఫోర్ డాట్స్ ఉన్నాయి కదా, అవి ఫుల్గా లైట్ వెలుగుతాయి. లేదు కాస్త తక్కువ టైం ఛార్జింగ్ పెట్టారంటే త్రీ డాట్స్ వెలుగుతాయి. మ్యాక్సిమం ఒక త్రీ అవర్స్ పెట్టారంటే ఫుల్గా ఛార్జింగ్ అయిపోతుంది. ఫుల్గా వన్ డే అయితే మనకి ఇది యూజ్ చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఇక ఓపెన్ చేసుకుంటే మనకి పైన ఒక మూత వస్తుంది. ఇంకా బ్లేడ్ దగ్గర ఇది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా. వన్స్ ఇది ఛార్జింగ్ పెట్టిన తర్వాత మనం డబల్ క్లిక్ చేసామంటే అక్కడ కనిపిస్తున్న బటన్ ఇది తిరుగుతుంది. మనం పైన లిడ్ పెట్టకుండా ఇలా ఓపెన్ చేసి కనుక పెట్టామంటే అది మనకి ఆన్ అవ్వదు. ఇలా పైన క్లోజ్ చేస్తేనే మనకి మోటార్ అనేది ఆన్ అవుతుంది. పిల్లలు తెలియక క్లిక్ చేసినా సరే ఎటువంటి ప్రమాదము ఉండదు. నార్మల్ మిక్సీ లాగా ఇది తిరగదు. ఇలా పైన మూత క్లోజ్ చేస్తేనే తిరుగుతుంది. చూసారు కదా, ఈ విధంగా ఈ జార్ అనేది ఫిక్స్ చేసిన తర్వాతే డబల్ క్లిక్ చేశారంటే మోటార్ ఆన్ అవుతుంది. ఇప్పుడు ఈ ఛార్జర్ ఉంది చూసారా, ఈ ఛార్జర్ పిన్ అయితే నార్మల్ ప్లగ్ పిన్ లాగా రాదు, మనం ఫోన్కి పెట్టుకునే పిన్ లాగా వస్తుంది. దీనికి మనం ఫోన్ ఛార్జర్ పిన్ అయినా అటాచ్ చేసుకొని పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ల్యాప్టాప్కైనా లేదా మీ దగ్గర ఇంకేదైనా ఉంటే దానికైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఇప్పుడు ఈ బ్లెండర్లో మనం మూడు రకాల జ్యూస్లు వేసుకుందాము. ముందుగా అయితే ఏబీసీ జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఎలా వర్క్ చేస్తుంది ఏంటి అనేది కూడా మీకు నేను చెప్పాలి కదా. ఓన్లీ ఈ ప్రోడక్ట్ చూపించి కొనుక్కోమంటే మీకు నమ్మకం ఎలా కుదురుతుంది, అందుకోసమని చెప్పేసి నేను కొన్ని జ్యూసులు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్క జ్యూస్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఒక యాపిల్, ఒక చిన్న ముక్క క్యారెట్, ఒక చిన్న ముక్క బీట్రూట్ తీసుకున్నాను. వీటిని ఇలా మీడియం సైజ్ ముక్కలుగానే కట్ చేసుకున్నాను. ఇందులో ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని మూత పెట్టేసి మనం డబల్ క్లిక్ చేసామంటే దీనికి ఇచ్చిన బటన్ని ఈజీగా ఈ జ్యూస్ అంతా బాగా బ్లెండ్ అయిపోతుంది. మనం మిక్సీ జార్లో వేస్తే ఎంత మెత్తగా వస్తుందో జ్యూస్ అంతే మెత్తగా సూపర్ ఫాస్ట్గా క్విక్గా బ్లెండ్ అయిపోతుంది. ఇలా ఫుల్గా ఇది బాగా బ్లెండ్ అయిపోయిన తర్వాత మోటార్ ఆపేసి మూత ఓపెన్ చేసి ఒక గ్లాస్లోకి తీసుకున్నారంటే ఏబీసీ జ్యూస్ రెడీ అయిపోతుంది. మీరు కావాలంటే లెమన్, హనీ ఇలాంటివి ఏమైనా కలుపుకొని తాగొచ్చు, అలానే డైరెక్ట్గా, లేదా ఇష్టం లేకపోతే వడకట్టుకునైనా తాగొచ్చు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా బ్లెండ్ అవుతుంది. ఇది నేను మీకు ఏదో ప్రమోషన్ కోసమని కాదండి, నేను వేసి చూశాను, చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. మీకు కూడా చాలా యూస్ఫుల్ అనమాట. ఇలా జ్యూసులు ప్రిపేర్ చేసుకొని రెగ్యులర్గా తాగుతూ ఉంటారు, ఓన్లీ సమ్మర్ అనే కాదు, అలాంటి వాళ్లకు ఇది చాలా పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. అండ్ ఈ ఏబీసీ జ్యూస్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఈ జ్యూస్ ఇక పక్కన పెట్టేసి ఇందులో ఇప్పుడు దానిమ్మ జ్యూస్ వేస్తున్నాను, పొమోగ్రనేట్ జ్యూసు. ఈ జ్యూస్ కోసం కొన్ని దానిమ్మ విత్తనాలు తీసుకున్నాను. వీటిని ఈ బ్లెండర్లో వేసుకొని కొన్ని పాలు వేసుకోండి, ఒక హాఫ్ కప్ దాకా. మీకు స్వీట్నెస్ కోసం హనీ అయినా వేసుకోవచ్చు, షుగర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఏమీ వేయట్లేదు. ఇలా ఓన్లీ దానిమ్మ విత్తనాలు, కొన్ని కాచి చల్లార్చిన పాలు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలు వేసుకున్నాను. మీరు కావాలంటే కొన్ని ఐస్ ముక్కలైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మోటార్ ఆన్ చేశారంటే చక్కగా కేవలం ఒక్క నిమిషంలో ఈ జ్యూస్ అయితే మనకి రెడీ అయిపోతుంది. దీన్ని వడకట్టుకొని తీసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. స్వీట్నెస్ కోసం మీకు నచ్చినవి ఏమైనా యాడ్ చేసుకోవచ్చు, షుగర్ అయినా హనీ అయినా. నేనైతే ఏమీ వేయలేదు, ఆల్రెడీ దానిమ్మ విత్తనాలు స్వీట్గానే ఉంటాయి కదా, అందుకోసమని. చూసారు కదా, ఈ విధంగా బ్లెండ్ చేసుకుని దీన్ని వడకట్టుకొని తీసుకున్నారంటే perfect pomegranate milk shake ready అయిపోతుంది. ఇలా మీరు జ్యూస్లైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, మిల్క్ షేక్లైనా చేసుకోవచ్చు. మీకు నచ్చిన ఏ జ్యూస్ అయినా ఏ మిల్క్ షేక్ అయినా ఈజీగా కేవలం రెండు నిమిషాల్లో చేసుకోవచ్చు. అండ్ చూసారా, ఒక్క గింజ కూడా లేదు మనకి దానిమ్మ గింజ. ఈ జ్యూస్ని ఒక గ్లాస్లోకి తీసుకుందాము. పర్ఫెక్ట్గా మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది, పొమోగ్రనేట్ మిల్క్ షేక్. దీన్ని మీరు ఈజీగా వాష్ చేసుకోవచ్చు కూడా.
లోపల కొన్ని నీళ్లు పోసి ఇలా షేక్ చేసి క్లీన్ చేసుకోవచ్చు, లేదా పైన మొత్తం క్లీన్ చేసినా సరే ఏమీ కాదు. మోటార్ కూడా ఎట ఎలాంటి ఇబ్బంది ఉండదు. మొత్తం బాటిల్ అంతా వాటర్లో పెట్టేసి క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో బనానా జ్యూస్ వేస్తున్నాను. చక్కెర కేళి అయితే తీసుకున్నాను, ఒక్క చక్కెర కేళి తీసుకున్నాను. ఒక రెండు స్పూన్లు దాకా షుగర్ వేస్తున్నాను. మీరు ఏ జ్యూస్ అయినా సరే ఒక్క మనిషికి సరిపడా మాత్రమే ఇందులో వేసుకోగలరు. ఇద్దరు ముగ్గురికి అయితే రెండు సార్లు వేసుకోవాల్సి వస్తుంది. కొన్ని పాలు వేసుకొని చక్కగా బ్లెండ్ చేసుకున్నారంటే మనకి బనానా మిల్క్ షేక్ కూడా రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వర్క్ అవుతుందో. ఈ లిబ్రా వారి జ్యూసర్ కమ్ బ్లెండర్ మీకు కూడా నచ్చితే ఇప్పుడే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను. దాని మీద క్లిక్ చేశారంటే అమెజాన్లో లింక్ ఓపెన్ అవుతుంది. చాలా తక్కువ కాస్ట్లోనే రీజనబుల్ ప్రైస్లో మీకు యూస్ఫుల్ అయ్యే ఈ జ్యూసర్ బ్లెండర్ అమెజాన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ఈ బ్లెండర్లో ఏ జ్యూస్లైనా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయినా, బనానా మిల్క్ షేక్ అయినా, పుచ్చకాయ జ్యూస్ అయినా ఏదైనా సరే నిమిషాల్లో చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ఈ ప్రోడక్ట్ని పర్చేస్ చేసి చూడండి, మీరే చెప్తారు చాలా బెస్ట్ ప్రోడక్ట్ అని. ఈ Libra portable blender తీసుకునే ముందు మా వారు ఎందుకు వద్దు వద్దు అన్నారు, కానీ తీసుకొని ఇలా జ్యూస్ చేసిన తర్వాత మాత్రం గటగటా తాగేశారు. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసరికి ఎక్కువ కష్టపడకుండా ఇలా ఈజీగా జ్యూసులు చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తాగుతారు. ఈ Libra జ్యూసర్ కమ్ బ్లెండర్ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అమెజాన్లో మీరు కూడా ఈ Libra జ్యూసర్ బ్లెండర్ని పర్చేస్ చేయండి. ఈ బ్లెండర్ తీసుకున్నప్పటి నుంచి రోజు ఇలా ఏదో ఒక రకమైన జ్యూస్లు అయితే పిల్లలకు వేసిస్తున్నాను. మా హస్బెండ్ కూడా చాలా ఇష్టంగా తాగుతున్నారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా వర్క్ అవుతుంది. ఇది మీరు ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఒక్కసారి ఒక త్రీ అవర్స్ కనుక ఛార్జ్ పెట్టుకున్నారంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఈజీగా మీరు ఏ జ్యూస్ కావాలంటే ఆ జ్యూస్ని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని తాగొచ్చు. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది అండ్ దీనికి ఉన్న హ్యాండిల్తో చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. పెద్ద స్పేస్ కూడా ఆక్రమించదు మనం ఎక్కడికి వెళ్ళినా సరే. మీరు కూడా ఈ ప్రోడక్ట్ని కనుక పర్చేస్ చేస్తే వాడి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఎంత బాగా యూజ్ అవుతుంది అనేది ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends. Bye bye.